ఛార్జింగ్ పెట్టమన్నట.
ఛార్జింగ్ పెట్టాలా?
పవర్ బ్యాంక్ అదే దాంట్లో చూద్దాం. అది ఎక్కలే వైర్ వాళ్ళ ఎక్కరైందేమో చూడు.
తొమ్మిదవ జతగా శ్రీ కొండమీద రాయుడు స్వామి ఆశీస్సులతో బండారు ఈశ్వరయ్య గారు, సిద్ధరామాపురం గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వైరు
ఆ తదుపరి డ్రాలో పదవ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలని మంచి హెవీ కాంపిటీషన్ జత అన్ని డ్రాలో పదవ నెంబర్ వారు బయలుదేరావాల. పదకొండవ జత కూడా సిద్ధంగా ఉండాలి. నారా క్రాంతి చౌదరి గారు, చింతలపల్లి గ్రామ, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా కొమ్మాయి వెంకటేశ్వర్లు గారు, మాదాస్పల్లి గ్రామం, బనగానిపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత కూడా సిద్ధంగా బయలుదేరి రావాలని ఆలస్యం చేయకూడదు.
చేసుకుని వచ్చా నేను ఆ పిల్లడు.
ఎవరు?
Midhun ongole Bulls. మూడు రావాలా, మూడు రావాలా, మంట ఎత్తుకోవాలి వెనకాల, మంట ఎత్తుకోవాలా,
ఆహా
ఏం కావాలా?
మూడు రావాలంట.
మూడు రా, నా పరిగెత్తి కదా మూడు వచ్చేది. నీకొద్దు జోకులు వచ్చాయి అంజికి.
ఇప్పుడు వచ్చాలే, ఇప్పుడు వచ్చాలే. ఇంకొక ఇంకొక ఈ కాడ అయిపోతుంది.
ఆహా
ఓకే రెడీనా? ఏనా ఉన్నా రా, ఏడన్నా నేను మహేష్ అన్న పక్కలో ఉన్నా.
పదవ జత బయలుదేరాలన్నా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
ఏడన్నా
కడిగెట్టుకోవాలి రెడీగా. పదకొండవ నెంబర్ వారు కూడా రెడీగా ఉండాలి. పన్నెండవ నెంబర్ అయినటువంటి షిరిడి సాయిబాబా ఆశీస్సులతో వైవీఆర్ఆర్ బుల్స్ రెడ్డిచర్ల వెంకట్రామరెడ్డి గారు, ఆలంకాన్పల్లి అండ్ కమ్మాయి డాక్టర్ రషీద్ బాషా గారు, జక్కిలేరు గ్రామం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీ ఉండాల.
యాండో ఏడన్నా ఆడనే అంటే నేను మహేష్ పక్కన కూర్చొని చెయ్యి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహారు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి కూడా పదకొండు సెకండ్లు వెనుకబడే ఉన్నాయి.
ఏడా చెయ్యొద్దు రా.
ఎవరు?
మొన్న కామెంట్ రాసిందాడు చూడు చంద్ర, జత పేర్లు చెప్పలేదని.
ఆహా
ఎవరు పందెంలో?
ఏదో పిల్లడు ఇక్కడే లోకలోడు, లోకలోడు ఆరు రూపాయలు కావాలంటే అడుగుతున్నారు.
పట్టుకోది
ఒక ఆరు ఒక ఆరు కాడికి
ఎద్దులు కావాలంటనా?
ఆరు రూపాయలు.
పదవ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కపల్ల వారి జత బయలుదేరావాలండి.
Hi Srikanth bulls rider Srikanth.
అదేవిధంగా ఆదివారం రాత్రి ఎనిమిది గంటలకు భారీగా కన్నీ విని ఎరగని రీతిలో ఆర్కెస్ట్రా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. ఇరవై ఏడవ తారీఖున ఆదివారం రాత్రి ఫుల్గా ఉండాలి ఆర్కెస్ట్రా. మరి దాదాపు అంటే గ్రౌండ్ నిండుతుంది అనుకుంటున్నా, ఎనిమిది వేల మంది అంచనా ఉంది.
ముక్క ముక్క
ఏనా భోజనాలు ఉన్నాయి కదా అందరికీ, అవద్దు. ఆర్కెస్ట్రా భారీగా అన్నారు కదా, ఇరవై మంది ఆర్కెస్ట్రా అండి. కడప గ్రూపు వాళ్ళ వైజాగ్ వాళ్ళు వచ్చారు, రెడ్డి బుర్జు కాంచి వచ్చారు, నెల్లూరు పెద్దారెడ్డి మనిషి వచ్చారు, అందరూ వచ్చారు. మీరే రావాలంగా.
ఇది పడింది చూడు, క్యాన్సిల్ కొట్టు.
ఎల్లాల సంజీవరాయ స్వామి తిన్నాలా లక్ష డెబ్బై ఐదు యాభై ముప్పై ఇరవై
లక్ష డెబ్బై ఐదా? ఇదో నా చంద్రన్న సాగు.
బయలుదేరావాల పదో నెంబర్ వారు కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కపల్ల వారి జత బయలుదేరావాలా.
కేటగిరీలో నాకు తెలిసినంత మాత్రం పులివెందుల తాలూకాలో ఇదే ఫస్ట్ నేను కలుగుతున్నాను.
మేము పన్నెండు వచ్చినా చాలు అనుకున్నాం.
మొన్న ఇరవై రెండు రూపాయలకి పెట్టి మహేష్ అన్న అంత ఫోన్ చేసినా కూడా అందుతూ నా మహేష్ అన్న
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి యాభై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
కావాలి ఏం పెడతాడు.
అది ఎంతో ప్రయాసమని అనుకుంటున్నాం.
అది మహేష్ నాకు మొన్న అర్థమైంది ఎర్రమరెడ్డిపల్లిలో,
కానీ మా ఆయన అందరినీ బంధుత్వం కాను కాకపోతే మానమ్మగా, కాను కాకపోతే మానమ్మగా అని అందరినీ పిలుచుకున్నాం.
ఎర్రమరెడ్డిపల్లి మొన్న అర్థమైంది. రేపు మళ్ళీ పద్దెనే అర్థం పందెం ఉంది
మేము కూడా
మాకు పన్నెండు కాడికి వచ్చినా చాలు అనుకున్నాం.
మీరేమో అన్నారంట పది పైన అయితే సర్లేమయ్యి, పన్నెండు అయినా సర్లే అన్నారంట, బాధపడద్దు అన్నారంట. కానీ మా పట్టుదల ఏంటంటే పదహైదు పైన వేయాలని పట్టుదల
అదే రేపు మళ్ళీ పందెం ఉంది
అనంతపురంలో ఎవరు వచ్చినారు?
వాస్తవం ఏంటంటే
ఆగు
మన
భోజనాన్ని వినా నువ్వు ఫోన్ చేసినప్పుడు నేను చెప్పలేదా? నువ్వు అన్నావా?
మాకు పన్నెండు సార్లు
సంతోషం కదా బాగా పది
నువ్వు ఫోన్ చేసినావు, నేను భోజనాన్ని వినా, సెల్లు సైలెంట్లో పెట్టుకొని ఏం జనాలు నా స్వామి. రవి రవి ఆశ్చర్యపోతాడు, రెండు వేలు ఎన్ని వేసినా అంటే ఆశ్చర్యపోతాడు.
పెట్టినాడు అవన్నీ పది లక్షలు నాలుగైదు లక్షలు పదహైదు వేలు పెట్టినాడంట.
అదేం కంటిన్యూ చేయాలి యాభై మూటలేమో
పోయవని పాత్ర పోగని
ఈజీగా రాలేదు మూడు చేపల నుంచి వస్తుంది.
నా మా బావ వచ్చాను రాలేదన్న చంద్రన్న అంగడి ఫోన్ చేస్తాడు.
బాలిస్టుడైనా హాయ్ అన్న. ప్రైజ్ మనీ ఎనభై, డెబ్బై, అరవై, యాభై, నలభై, ముప్పై, ఇరవై, పది, ఐదు
ఆహా
డాక్టర్ కృష్ణ వస్తాడా?
కాన్స్టేషన్ ఉందండి.
డాక్టర్ కృష్ణ భూప భూప వీడికి ఫోన్ చేసినాడు.
సీనియర్ పందెం లేదన్నా.
అంటే రా బావా అంటే అంగట్లో
బాబురెడ్డనా,
బావా రావాలంట చంద్రన్న పిలుస్తాడు,
ఆదివారం రాత్రి ఏడుకా స్టార్ట్, ఎనిమిదికా? ఎనిమిదికా? ఓకే, అదే అందరూ అడుగుతారు ఏడుకే స్టార్ట్ చేస్తారా ఎనిమిదికి అని.
రావాలంట. మాట్లాడు మహేష్ అన్నతో నన్ను మాట్లాడు.
ఆహా
హలో
ఆహాహాహాహా.
హలో కదిలా లేదా?
ఎనిమిది గంటలకు భారీగా ఆర్కెస్ట్రా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
సరే సర్లే, ఇంక మేము
ముక్క ముక్క
ఆదివారం రాత్రి మళ్ళా ఈ రోజు అనుకున్నారు అందరూ.
కాదు, మేము అట్టనే అంటాం ఇంక ఏదన్నా పని పడినప్పుడు.
కడప, నెల్లూరు.
అదే రాలేంట చంద్రన్నగా.
బాటలు
వద్దు వద్దు వద్దు.
ముందు ఆర్కెస్ట్రా ఉంది కదా, ఆర్కెస్ట్రా పర్మిషన్ ఓకే కదా.
అదే కంటిన్యూ ఏడా ఏడా నువ్వు
అనౌన్స్మెంట్ వద్దులే.
పెట్టుకొస్తాను ఛార్జింగ్.
పెడితే వాళ్ళు రాలే పిల్లగాళ్ళు. అన్నానికి అన్నానికి మేడు కామెడీ నా కొంచెం సైడ్ లైవ్
ఆహా
ఇప్పుడు వచ్చినాయి మళ్ళా మళ్ళా
పదవ జత కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి వారు బయలుదేరి రావాలా?
ఏ దాడి తగ్గ
లేట్ చేయకూడదు, బయలుదేరి రావాలా జత.
తన బుద్ధి రెండా.
అందుకే అన్న అన్నానికి పొమ్మని చెప్పలే, అనౌన్స్మెంట్ చేయలే.
మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాలు నలభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఆరవ స్థానానికి కూడా రెండు నిమిషాల మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
మూడు నాలుగేళ్ల కల్లా కొంచెం పెద్ద అయితే రెడీ చేసుకోండి, స్తంభాలు స్తంభాలు రెడీ చేసుకోండి పూర్తి పర్మనెంట్గా. ఇది దేవస్థానమే కదా.
దయచేసిన బాగా ఎక్కడా లేని విధంగా ఈ యొక్క అంకాలమ్మ గూడూరు గ్రామంలో బండలాగుడు పోటీలకు స్పెషల్ గా కోర్టు ఉంది. ఇంకా ఎండల కాలం వచ్చిందని చెప్పి చల్లని చెట్లు కూడా నాటడం జరిగింది. ఎవరు కూడా దయచేసి చెట్లను ఇబ్బంది కలిగించకూడదు. చెట్లను కాపాడండి, కానీ పొరపాటున కూడా మీరు తుంచొద్దు. ఎవరు కూడా అవసరమైతే కొంచెం దూరమైన కూర్చోండి, కానీ చెట్లను ఏ చెట్టును కూడా ఇబ్బంది పెట్టకూడదు. ఒక నాలుగు ఐదేళ్లకు పూర్తిగా అవి చల్లని నీడలో బండలాగుడు పోటీలు కూడా జరుగుతాయి. ఇంకా నాలుగైదేళ్లకు పూర్తిగా చెట్లు పెద్దగా అవుతాయి, బాగా చల్లగా అంటారు అందరికీ. ఎవరు కూడా చెట్లను పోగొట్టకూడదు.
నో చంద్రన్న వైర్ తేలేదా?
ఏంది ఏ కేబుల్ ఏంటికి నీకు?
కేబుల్ కేబుల్ ఛార్జింగ్ పెట్టను, ఛార్జింగ్ పెట్టను.
పవర్ బ్యాంక్ కేబుల్ ముందు పక్కన
ఉంది కదా ఉండడం.
ఉంది, నా బండిలో కాదు, మైక్లో ఉందంట ముందు పక్కన.
ఏడంది నీ బండి చెప్పు పెడతాడు. ముందర అంటే
ఆ బాటిల్ నీడలో పెట్టిన వస్తుంది నీళ్ళు నాకు మళ్ళీ.
ఆహా!
అయితే
ఆహా! పదవ నెంబర్ వారు జత రావాలన్న త్వరగా లేట్ చేయొద్దు. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. లేట్ చేయకూడదు, ఆలస్యం చేయకూడదు. దయచేసి సహకరించాలా కమిటీ వారికి. చీకటి పడక ముందే పూర్తి చేయాల జతలు దయచేసి బయలుదేరి రావాలా.
పెట్టినావా సుమంత్? పెట్టినావా?
పెట్టినాలే వాడు లేదని నాదని మళ్ళీ ఆయన చంద్రన్న అని చెప్పారు, యాంకర్ చెప్పాను మళ్ళీ పెట్టినాడు వాడు. కూర్చో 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 పొంగ చంద్రన్న దాంట్లో కూర్చుంటాను, దాంట్లో కూర్చో
అశోకు ఏమనుకోకుండా పోయి ఆ రోడ్ని కూర్చుని ఇక్కడ దగ్గర మనం
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
చెప్పిన కోరెడ్డి చెప్పిన మామ రాశాను, కామెంట్ రాశాను.
ఏడవ స్థానానికి కూడా నాలుగు నిమిషాలు వెనుకబడి ఉన్నాయి.
చెప్పిన.
లేదు లేదు సుమోను.
తదుపరి జత వారు ఇంకా అందుబాటులోకి రాలేదు, బయలుదేరి రావాలండి. లేట్ చేయకూడదు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి వారి కోనేపల్లి టైగర్, అక్కంపల్లి టైగర్ జత బయలుదేరి రావాలా.
ఏందంతే
సంవత్సరం సంవత్సరం జనం భారీగా పెరుగుతానన్నారు కానీ తగ్గలే ఇక్కడ.
కొలిచిన వారికి కొంగు బంగారమే వెలిసిల్లినటువంటి ఆదిశక్తి మహాశక్తి అయినటువంటి అంకాలమ్మ తల్లి తిరునాళ్లకు ప్రతి ఒక్కరూ కూడా జనం సంవత్సరం సంవత్సరం పెరుగుతూనే ఉన్నారు. ఆ యొక్క అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని కోరుకుంటున్నామండి.
పన్నెండో జత రెడ్డిచెర్ల వెంకటరామరెడ్డి గారు అండి, అలంకానపల్లి గ్రామం, కడప రూరల్, కడప జిల్లా.
నాలుగు గంటలకు తొమ్మిది జతలు అయిపోయినాయినా
అండ్ కంబైన్డ్
కాదు చంద్రన్న, నాలుగు గంటలకు తొమ్మిది జతలు అయిపోయినాయి.
కంబైన్డ్ జత ఎవరు తిన్నా?
ఆ తెలంగాణది నారాయణపేటది.
అదే
అదే అయిపోవాలి మామూలుగా నా టార్గెట్ నాలుగు గంటలు.
అయిపోలే.
మళ్ళీ నాలుగు గంటలకు తొమ్మిది అంటావు
పందెం పెట్టుకో, రెండు గంటలకు ఐదు రెండు గంటలకు ఐదు అయిపోతానే.
కరెక్టే. ఇప్పుడు ఒంటి గంట అయింది, నాలుగు ఒంటి గంట అంటే ఐదు కల్లా అయిపోతా ఉంటావు అన్నీ.
ఇంకా అర్థంటావు, ఇంకా మొత్తుకొని మొత్తుకొని పెడతాంటావు, ఇంకా మొత్తుకొని మొత్తుకొని పెడతాంటావు.
అంటే అరుచుకోకుండా పిలుచుకోకుండా రావాలంట, వాళ్ళే రావాలంట,
ఆహా!
పిలుచుకోకుండా వాళ్ళే రావాలంట.
ఏనా పదో తరాలు కడతారు లేదనా?
అదే ఇంకా మాట
రాజుగాని పిలుచో.
హెవీ కాంపిటీషన్ జత, హెవీ హెవీ కాంపిటీషన్ జత బయలుదేరి రావాలా? పదవ నెంబర్, పన్నెండవ నెంబర్, హెవీ కాంపిటీషన్ జతలు ఉన్నాయి. మరి మిట్ట మధ్యాహ్నం ఏ విధంగా టైప్ చేయాలో
పన్నెండు ఎవరు
రెడ్డిచెర్ల వెంకటరామ
మరి బయలుదేరి రావాలా? పదవ నెంబర్ ఆలస్యం చేయకూడదు.
అలంకానపల్లిలో ఫస్ట్
అది ఆలంకనపల్లిలో ఊరు
రెడ్డిచెర్ల వెంకటరామరెడ్డి కంబైన్డ్గా.
కరెక్ట్ కమాండ్గా తెలుసు. ఆ జతనా ఈ నేను అనేది బుద్ధి రవిశంకర్ రెడ్డి ఎప్పుడు ఎన్నో జత లాస్ట్
అవి పద్దెనిమిది.
ఏనా పదవ నెంబర్ వాళ్ళ వస్తారా?
ఏనా?
ఏందయ్యా కాడింత సేప?
కూర్చో, నాకు కావాలి కూర్చోండి. వాళ్ళు మీ వాళ్ళు చంద్రన్న తెమ్మన్నాడు కానీ రెండు కుర్చీలు దారు అన్నాడు, కూర్చోలే. జతగా కూర్చోని చెప్పొచ్చు కదా.
వద్దు వద్దు, ఏమన్నా
ఏంటకు వచ్చా? చంద్ర చంద్ర చంద్రమోహన్ రెడ్డి, గోసులవారపల్లె, పెండ్లిమర్రి మండలమే కదా.
తిరగా కామేనా
టేపు తీసుకుందాం అనుకున్నా అన్నా మహేష్ అన్న, మహేష్ అన్న టోపీ తీసుకుందామని పోయినా, మళ్ళీ తీపోయి ఒక గంటకు మళ్ళీ నువ్వు అయినా మళ్ళీ వెనక్కి వచ్చేసినా.
మహేష్ వద్దులే, మజ్జిగ అయినాడు ఇప్పుడే. కావాలనా మనిషాడు
అన్నాడు తెలుసు, వచ్చాడు వచ్చాడు.
హరీష్.
దాడ దాడ ఎదురుగా దాడ
ఐదు నిమిషాలు ఉన్నది.
యో అట్టడే చెప్తాను ఇంకా వాడికి చెప్తానా నేను.
ఏమన్నా పదో నెంబరు
మనకేంటికి నా యాంకర్
ఎండనే ఉన్నా ఇంకా సైలెంట్ గా ఉన్నారేమి?
యాంకర్ గంగారు చంద్రమోహన్ రెడ్డి నాకు మనకేంటికి?
ఏంది
నెక్స్ట్ జత ఒక నాయకుడి మహేష్కి ఏంటంటే
అక్కడ ఎవరు అంటారు?
పదవ నెంబర్ కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి వారు ఏమన్నా కాడికారా లేదు?
ఇంత లేట్ చేస్తే ఏమన్నా జత రాలేక అందుబాటులో ఉన్నారా లేరా?
ఏ అయిపోయినా
ఆరు రెండు ఆరు రెండు ఎట్టయితే రా, రెండు వందల ప్యాకెట్లు అయిపోయినాయి ఇప్పుడు. నువ్వు నూరు తెంకరామంటే సరిపోతాయేమో.
నువ్వు ఇప్పుడు నుండే పోయేది పోతా ఇప్పుడు ఎండకు.
ఇప్పుడు నుంచే పోయేది, ఐస్ గడ్డలు ఉన్నాయి రెడీ.
ఆహా, సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
నీళ్ళ ప్యాకెట్
ఏమన్నా పదో నెంబర్ కాడి కడతారు లేదన్నా మీరు?
భోజనానికి రెస్ట్ లేదు.
ఇంతవరకు ఎద్దులు రాలేంకా?
రాజు
కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు రావాలి త్వరగా, కాడి కట్టుకోవాలి. ఇంత లేట్ చేస్తే కాదు ఇక్కడ.
నువ్వు రా స్వామి. ఒంగోలు జాతి గ్రూప్ అడ్మిన్ కృష్ణ గారు
వచ్చినాడు లైవ్ లేకి.
రమ్మని రా. నేను
బావగారికి నా
యాంకర్ పరిస్థితి చూడు ఎట్టుందో,
ఆహా,
ఎండకు టోపీలే.
నువ్వు రా బావా కొనిస్తావు టోపీ, నువ్వు రా టోపీ కొనియాలంట నీకు, టోపీ కొనియాలంట కృష్ణ కృష్ణ బావ.
కృష్ణ
కాదు బావా నువ్వు వస్తావని చాలా గొప్పగా చెప్పాడు బావా, నీకోసం నువ్వు రావాలి కంపల్సరీ.
కాడి ఏమన్నా ఇంకా రాలేదు?
లైవ్లో ఉన్నాడా? ఉన్నాడా?
కాడి కట్టాలా తొందరగా.
పోయినాడా?
సమయం మూడు నిమిషాలు మాత్రమే ఉన్నది. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
బిజీగా అంటే లైవ్ ఏంటికి చూస్తాను మళ్ళా. అంతేలే,
ట్రాక్టర్ హుషారుగా నల్లే,
ఫాస్ట్ ఉండాలని లే అట్టా.
హుషారుగా అన్నాడు అటండాల మళ్ళా.
మంట మంట ఎత్తుకుంటుందంట తగ్గన మంట. ఆ కంపల ఆ కంపల వాళ్ళు రాలే,
అల్లే ఉల్లేం కాదా.
అమ్మగారింటికి రానంటాందిలే.
ఏమయ్యా పదో నెంబరు అందుబాటులోకి వచ్చేయాలే. కానీ నా
రాజు
కానీ అమరు కాడిగట్టు తొందరగా, ఇంతలేట ఎండ కుదరా.
అడిగి రా, ఏ
ఉన్నాడు లైవ్లో పోయినాడు.
సమయం రెండు నిమిషాలు. ఎండ పొద్దున బండ స్పీడ్ పెరుగుతుందని కాల్తా.
బాగా మంచి టైం పడినాయి ఇప్పుడు.
మధ్యాహ్నం భోజనం చేయాలని కృష్ణన్న, పొద్దున్న టిఫిన్ చేసిన.
టిఫిన్ కూడా యాడ్ చేసినారులే, టిఫిన్ కూడా చేయలేదు బావా నీకోసం, అట్లే ఒక్క పొద్దుతో ఉన్నాం బావగారు.
అదే టిఫిన్ వదిలే భోజనము డైరెక్ట్ భోజనం. ఎండైంది స్వామి, ఇట్ట పెడుతుంది.
మళ్ళీ రిప్లై చేయలేదు
కట్నా కట్నా కాడి కట్నా.
బావగారు, రిప్లై మీ, నీకోసం వెయిటింగ్.
ఫోన్ చేయి, లైవ్లో వద్దులే.
కేవేసి పోలేదా ఈరోజు అక్కడ?
నిన్న ఫస్ట్
నిన్న ఫస్ట్
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
రూపాయలు తిన్న దైన తల్లి.
చెప్పుల పని నేను కట్టుకుంటారులే.
ఎంసీఆర్ పోయినాడు చూడు, రెండు జతలు.
యాంకర్ బాగా చెప్తుంది, బాగుందంటే యాంకర్కి ఏం తక్కువ నా మేతను అడుగు. యాంకర్కి
యాభై సెకండ్లు,
యాంకర్కి ఏం తక్కువ అడుగు. పంపుతుంది నాకు.
నలభై సెకండ్లు,
ఇప్పుడు మళ్ళీ ఆడ పెట్టినాడు కదా సీనియర్.
ఎలా?
నరవల
నల్లగుంట్ల నల్లగుంట
నరవల కదూ,
నల్లగుంట పల్లె
ముప్పై సెకండ్లు.
నల్లగుంట పల్లె నలవర నరవల అదే నర అదే నాతో
ఏంది నల్లగుల్లనా ఏదో ఉంది.
నల్లగుంట పల్లె నల్లగుంట పల్లె.
అదే
ఇంకా కాడిగట్ల కనియాల
చంద్రాకి నాలుగు వేలు
ఇరవై సెకండ్లు. ఆహా!
న్యూ కేటగిరి బండి కదా.
పదహైదు,
న్యూ క్యారీ బండి బండి అయితే ఇంకా గుడ్డలు ఒకటి బోర్డు ఒకటి ఎతకొస్తుంది.
పది.
సమయం పూర్తయింది. డ్రాలో పదవ జతగా హెవీ కాంపిటీషన్ జత, మంచి కాంపిటీషన్ జత కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత వస్తున్నాయండి. డ్రాలో పదవ జతగా ప్రదర్శనకు వస్తాయి.
ట్రాక్టర్ పైన పెట్టుకున్నా.
మంచి కాంపిటీషన్ జత న్యూ కేటగిరీ విభాగంలో. గొడుగు కొట్టుకుంటా.
బండారు ఈశ్వరయ్య గారు, సిద్ధరామాపురం గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారి జత పదహారు వందల డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
హలో.
కానీనా కానీనా పదకొండవ నెంబర్ రెడీగా ఉండాలండి. నారా క్రాంతి చౌదరి.